రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య కన్యారాశి వారికి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో అదృష్టయోగం ఊహించని పెను మార్పులు. రేపు అమావాస్య నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడమే. ఈ అలవాటును వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. ఈ రాశి వారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్నటువంటి చిహ్నము కన్యా రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయ ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొనే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వివరాల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో మధ్యస్థ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. తోటి వారిని కలుపుకుని పోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో అనుభవం ఉన్నవారిని సంప్రదించండి. ఈశ్వర ధ్యానం మీకు మేలు చేస్తుంది. శుభప్రదమైన ప్రయోగాలు అయితే ఉన్నాయండి. మీ మీ రంగాలలో గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఉన్నత స్థితికి మీరు ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన క్షణాలను మీరు గడుపుతారు. ఒక వార్త మీకు చాలా మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. అనవసర విషయాలను అతిగా ఆలోచించవద్దు. ఒత్తిడిని దరిచేరనీయకండి. నవగ్రహాల్లో రవి శ్లోకం చదువుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రేపు అమావాస్య నుండి కూడా వీరికి ఎటువంటి అదృష్ట యోగం అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ జూన్ నెల అనేది చాలా ముఖ్యమైనటువంటి నెల అండి. ఈ నెలలో మీకు చాలా మంచి ఫలితాలు అయితే కనబడబోతున్నాయి. కెరియర్ వారీగా మరియు వ్యక్తిగతంగా కూడా మీకు చాలా మంచి సమయం ఏర్పడుతుంది. మరియు ఆర్థికంగా కొంత ఖర్చు కూడా కలిగి ఉంటుంది. కెరియర్ వారీగా మీకు మంచి సమయం ఉంటుంది. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా మీ కెరియర్లో మీకు మంచి సమయం ఉంటుంది. మరియు మీ యొక్క పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీపై అధికారుల నుండి మంచి మద్దతు మరియు ప్రశంసలు కూడా ఉంటాయి. విదేశాల్లో అవకాశం లేదా మెరుగైన మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెలలో ఆశించిన ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా మీకు కొంచెం సగటు సమయం అయితే ఏర్పడుతుందండి. మీరు కుటుంబ సభ్యుల కొరకు మీ యొక్క గృహోపకరణాలను కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ నెలలో వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కలవు. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు చివరి వారం వరకు కూడా వేచి ఉండండి. ఈ నెల మొత్తం కూడా కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. ఈ నెలలో స్నేహితులు లేదా సోదరుల నుండి ఊహించని బహుమతి పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ నెల ప్రథమార్థంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం చేయడం కానీ లేదా దూర ప్రయాణం కానీ చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు చాలా మంచి సమయం అయితే ఏర్పడుతుంది. ఈ సమయంలో చర్మం మరియు కంటికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఎనిమిదవ ఇంటిలో కుజుడు గోచరం కారణంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో ఉండే అవకాశాలు కలవు. అంతేకాకుండా ఈ సమయంలో ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. కుజుడు ఆవేశాన్ని పెంచే గ్రహం కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు అనవసరమైనటువంటి ఆవేశానికి లోనవ్వకుండా ఉండడం మేలు. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో మంచి వృద్ధిని కూడా కలిగి ఉంటారు. కానీ ఆర్థికంగా వారికి కొంచెం సాధారణ సమయం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతం అయ్యే వరకు కూడా అవకాశం ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను వీరు అధిగమించవచ్చు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి యొక్క నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వీరి యొక్క ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తారు. ఈ రాశివారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులు నొప్పించినప్పటికీ చివరికి అర్థం చేసుకుంటారు. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వారికి పరిచయమైన స్నేహంగా మెలిగే సన్నిహితులు కూడా కలిగి ఉంటారు.
స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో కూడా ముందుంటారు. ఈ రాశి వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సుల్లో రాణిస్తారు. ఈ రాశి వారి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులు చేస్తూ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఫలితంగా ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరు తీసుకుంటారు. కన్యారాశి వారికి వ్యక్తిత్వం అసామాన్యం, దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగా ఉంటారు. ఎంతటి కార్యాన్ని అయినా సరే సాధించుకునే సామర్థ్యం కూడా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు తల ఎత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదర చర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బందులు కురిపిస్తాయి. కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా, వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వల్ల కన్యా రాశి వారు అనేక సమస్యలను అధిగమిస్తారు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యారాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. వీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ, పాలు మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందు వాటిపైన కొన్ని చుక్కల గంగాజలం చల్లి తర్వాత ధరించండి. పూజ వస్తువులు విక్రయించే దుకాణాలలో గంగాజలం మీకు లభిస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.